మీ అభిమానం సల్లగుండా. GameChanger cinema bookings అయితే ఓపెన్ అయినాయి కదా యుఎస్ లో. దానికి సంబంధించి ఒక ఫ్యాన్ ఏం చేశాడయ్యా అంటే హెలికాప్టర్ మీద ఆకాశంలోకి అయితే వెళ్ళి అక్కడి నుంచి స్కై డైవింగ్ అయితే చేస్తూ GameChanger cinema US bookings అయితే ఓపెన్ అయినాయి అని అక్కడి నుంచి ప్రమోషన్ అయితే చేయటం అయితే మొదలు పెట్టాడు. ఒక పక్క ఫ్యాన్స్ ఈ విధంగా సినిమాని ప్రమోట్ చేస్తా ఉంటే సినిమా టీం ఎలా ఉన్నారయ్యా అంటే అప్పుడెప్పుడో 2 సంవత్సరాల క్రితం GameChanger సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ అయితే వచ్చింది కదా బైక్ మీద స్టిల్, అదే స్టిల్ ని మళ్ళీ కొద్ది కలరింగ్ అయితే మార్చి యుఎస్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయినాయి అని అదే స్టిల్ ని అయితే పెట్టి వీళ్ళైతే పోస్ట్ అయితే చేశారు. ఇక్కడ కొంతమందికి డౌట్ అయితే రావచ్చు, దాంట్లో తప్పే ఉందండి. తప్పు ఖచ్చితంగా ఉంది. అదేంటయ్యా అంటే సినిమా రిలీజ్ అవడానికి ఇంకా కనీసం నెల రోజుల టైం కూడా లేదు. ఇప్పటికి కూడా వీళ్ళు వదిలిన కంటెంట్నే వదిలిన కంటెంట్నే వదలటం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే లేదు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటయ్యా అంటే ఇప్పుడు ఒక కొత్త స్టిల్ వదలటం వల్ల వాళ్ళకేమి నష్టమేమి రాదు కదా, ఇంకా సినిమాకి అదైతే ప్లస్ అయితే కదా. ఇది నేను అంటున్న మాట అయితే కాదు, పొద్దు నుంచి ఫ్యాన్స్ అంటున్న మాట అయితే ఇదే. ఇంకెప్పుడు మీరు ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు అని. 21న ఈవెంట్ అయితే ఉంది కరెక్టే, నేను కాదంటలేదు. కానీ 21 వరకు ఏమీ వదలమంటే అది కుదరదు కదా. ఫోన్లే ట్రైలర్ అయితే లేట్ అయితే లేట్ అయిందేమో కానీ కనీసం అంతకు ముందన్నా కొద్దిగా అడ్వాన్స్ గా వీళ్ళైతే ప్రమోషన్స్ చేస్తా ఉంటే సినిమాకైతే బాగా హెల్ప్ అయిందని ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. అయితే యుఎస్ లో బుకింగ్స్ అయితే ఓపెన్ అని అనుకున్నాం కదా, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బుకింగ్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. అంటే ఇంకా ప్రీమియర్ షోలు అయితే ఫుల్ గా వీళ్ళైతే ఓపెన్ అయితే చేయలేదు. అవైతే త్వరగా ఓపెన్ చేస్తే జనం వాటి గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ ప్రీమియర్ షోలను అయితే వదిలేసి మిగతా షోలను అయితే వీళ్ళైతే ముందైతే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. అది సినిమాకైతే చాలా నష్టం. ఎందుకయ్యా అంటే ఎవడైనా ముందు ప్రీమియర్ కే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు అక్కడ. కాబట్టి ముందుగా ప్రీమియర్ షోలని ఎక్కువగా ఓపెన్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఎప్పటి వరకు బుకింగ్స్ ఎంత అయినాయి, అసలు ఎన్ని షోలు ఓపెన్ చేశారనేది మనకు ఒక సాయంత్రానికి అయితే ఒక క్లారిటీ అయితే వస్తే అప్పుడైతే మళ్ళీ మాట్లాడుకుందాం. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.